రైతులందరికీ శుభోదయం. Welcome back to our channel. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, పది ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే విడుదల చేసిన ప్రభుత్వం. అలాగే ఈరోజు కూడా నాలుగు ఎకరాలకు సంబంధించి మరో ముప్పై ఆరు నిమిషాలలో పక్కా ఈ జిల్లాలో లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరైతే పూర్తి వరకు అయితే చూడండి. పది ఎకరాలకు సంబంధించి ఏప్రిల్ పది లోపు అయితే ఇప్పుడు వచ్చే ఏప్రిల్ నెలలో వచ్చేసి అయితే పది ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే రైతులకైతే తీపి కబురు చెప్పింది. అయితే తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం రైతు భరోసా పథకం కింద అమలు చేస్తుంది. దీనికి సంబంధించి బెనిఫిషియరీ లిస్టు, అలాగే ఇప్పటి వరకు బడ్జెట్ ఏదైతే ఉందో, ఎన్ని వేల మందికి, ఎన్ని లక్షల మందికి రైతు భరోసా డబ్బులు అనేవి పడ్డాయి అనే పూర్తి స్థాయి డాటా అన్నమాట. ఈ పథకం కింద ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో నాలుగు వేల అరవై వందల అరవై ఆరు కోట్ల రూపాయలు అయితే పైగా
నిధులు జమ చేశారు. అయితే నాలుగు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు మనకు మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి అంటే మొన్నటి నుంచి అయితే నాలుగు ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా డబ్బులు అయితే ఈ నెలాఖరు లోపు అయితే నిధులు జమ చేయనున్నట్లు అధికారులు అయితే చెప్పారు అన్నమాట. మార్చి ఇరవై ఐదు ఈ నెల ముప్పై ఒకటి లోపు దాదాపు ఉన్న రైతులందరికీ నాలుగు ఎకరాలు కానివ్వచ్చు, అలాగే ఐదు ఎకరాలకు సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది.
బడ్జెట్లో అంకెలు తప్ప భరోసా లేదు. హరీష్ రావు అయితే టీజీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో అంకెలు తప్ప భరోసా కనిపించడం లేదని అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు గారు అయితే విమర్శించారు. మరోపక్క చూసుకున్నట్టయితే రైతు భరోసా కోసం అయితే రైతులు ఎంతో ఆసక్తిగానైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ప్రక్రియకు సంబంధించి పూర్తి కావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. మళ్ళీ వచ్చే సీజన్ సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీ అందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇప్పటికే దాదాపు రైతులందరికీ కూడా నాలుగు ఎకరాలకు సంబంధించి మధ్య భూమి ఉన్న రైతుల ఖాతాలను అయితే జమ చేశారు. అయితే ఇప్పటికే ఐదు వందల కోట్ల రూపాయలు అయితే మంజూరు చేయగా మొత్తంగా ఇవాళ చూసుకున్నట్టయితే మొత్తం కలిపి ఈ నెలాఖరు లోపు అర్హులైన ప్రతి ఒక్క రైతుకి అయితే నాలుగు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతుల ఖాతాలో కూడా ఈ నెలాఖరు లోపు ఖచ్చితంగానైతే నిధులు జమ చేసేందుకు అయితే ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. ఆయా మండలాలలో ఆయా గ్రామాలలో వారీగా అర్హులైన వారి వివరాలు సేకరించిన ప్రభుత్వం వారి అకౌంట్లో వచ్చేసి కూడా త్వరలో నిధులు జమ అవుతాయని అయితే అధికారులు అయితే చెప్తున్నారు. మరోపక్క చూసుకున్నట్టయితే రైతులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఇగత్తలేదు ఆగత్తలేదు, ఒక పక్క మాకు చెప్పి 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 నోరు పోతుంది. మీరు విని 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 మీకైతే ఇప్పుడు విసుగు వచ్చేసింది అన్నమాట. ఎట్టకేలకైతే ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఈ నెల ముప్పై ఒకటి లోపు అంటే ఉగాదికే రైతు భరోసాకు సంబంధించి అలాగే మనకైతే బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఏదైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో దానికి సంబంధించి అన్నమాట పూర్తి స్థాయి బడ్జెట్ కూడా మనకు నిర్వహించినట్లయితే తెలుస్తుంది. సో ఇదన్నమాట. ప్రతి ఒక్కరైతే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.